హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ముందు భాగంలల్లా కొంతమందికి చేసే తప్పులు ఏంటంటే ఈ ప్లేస్లో రౌండ్గా రాదు, వీలాగా వచ్చేస్తుంది నెక్. అది ఎందువల్ల వస్తుంది, మనం దేన్ని ప్రాబ్లం చేస్తామో తెలుసుకుందాము. ప్లస్ మళ్ళీ షోల్డర్ ఇక్కడ జారుతుంటది ముందు భాగం కంపల్సరీ, చాలా నెక్ ఎక్కువయింది షోల్డర్ జారుతుంది అంటారు. మళ్ళీ సంక పాయింట్ వచ్చేసి లోతు తీయడంలో కూడా కొంచెం ప్రాబ్లం అవుతుంది అంటారు. ప్లస్ మళ్ళీ ఏమవుతుందంటే మనం సైడ్ కుట్లు వేసుకున్నప్పుడు వీళ్ళు కుట్టేసుకున్న తర్వాత ఈ కట్ చేసుకున్న తర్వాత కుట్టేసేటప్పుడు ముందు భాగం ఎక్కువ తక్కువలు వస్తుంది. ఈ మూడు మిస్టేక్లు తప్పు చేస్తే మన బ్లౌజ్ కుదరదు. ఇవి ఎక్కడెక్కడ సెట్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తెచ్చి మనం ఈ పార్ట్ మీద పెట్టి ఇట్లా మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నెక్స్ట్ మొత్తం టోటల్గా మార్క్ చేసుకోవాలి. బ్యాక్ ఎంత ఉందో అంత. మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న ప్రకారంగా నెక్ పెట్టేసుకున్నాం కదా, నెక్, షోల్డరు, ఇది సంక పార్ట్. ఈ సంకది కూడా మనం ఇంతకు ముందు పెట్టిన పార్ట్ని ఇలా బాక్స్ వేసుకోవాలి కంపల్సరీ. ఈ బాక్స్ వేసుకోవడం వల్ల లోతు తీసేది అనేది కరెక్ట్ వస్తుంది. అబ్జర్వ్ చేయండి చాలా మటుకు. ఇది మనం వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటాం కదా, ఇలా హాఫ్ ఇంచు తీసేయాలన్నట్టు. ఇది ఒక పాయింట్. మళ్ళీ ఇక్కడ మనము ప్రతిదానికి టూ ఇంచెస్ అయితే మైనస్ చేస్తాం. టూ ఇంచెస్ మైనస్ చేసి ఒకటి సింపుల్గా లైన్ అయితే వేసుకుందాము. మళ్ళీ ఒరిజినల్ ఈ బ్లా బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత కూడా లైన్ చేసేసుకుందాం. చేసుకొని దీన్ని పక్కకు పెట్టేద్దాం. పక్కకు పెట్టేసి ఫస్ట్ పాయింట్ ఏం చేయాలంటే ఈ మైనస్ వన్ టూ ఇంచెస్ తీసింది ఇక్కడ మార్క్ వేసుకున్నాం. సెకండ్ పాయింట్ వచ్చేసి ఇది హాఫ్ ఇంచు లోతు తీసుకున్నాం. ఇవి రెండు తీసుకున్న తర్వాత నెక్స్ట్ ముందు భాగము ఈ ఫ్రంట్ నెక్ షేప్. ఈ షేప్ కూడా చాలా మందికి ఇట్లా కుదురుతలేదు, రావట్లేదు సరిగ్గా అంటారు. ఈ షోల్డర్ దగ్గర నుంచి ఒక ఈ మనము కుట్టు మందం ఇలా వదిలేసుకోవాలి కంపల్సరీ. ఈ కుట్టు వదిలేసుకున్న ప్లేస్ నుంచి ఇలా మెజర్ చేసుకుంటూ రావాలి. లాగద్దు, కొంచెం క్రాస్ సాగితే సాగినట్టు వచ్చేస్తుంది, సాగకుండా పెట్టుకోండి. ఇక ఒరిజినల్ది ఒకటి పెట్టేసుకోండి, బ్లౌజ్ మెజర్మెంట్ తోటి కుట్టుది ఎక్కువ పెట్టుకోండి. ఇవి రెండు పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్నారు కానీ ఇది ఏడ పెట్టుకోవాలి? మనం ఈ మెజర్ చూసేటప్పుడు కొత్త వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడికా ఇక్కడికా పట్టుకుంటారు. దాన్ని పట్టుకొని అక్కడనే పెట్టేస్తారు. అది చాలా తప్పు. మనం వేళ్ళతోటి చెప్పుకుందాం. ఈ నాలుగు వేళ్ళ మీద రెండు వేళ్ళు ఉంటుంది ప్రతి వాళ్ళకు. కాదు మీకు డౌట్ క్లియర్ కావాలి, మాకు డౌట్ అని అట్లా అంటే ఎట్లా తెలుస్తుంది అంటే వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్ తోటి ఉక్సు పట్టి నుంచి డాట్ వరకు మెజర్ చేసుకోవాలి. ఇలాగా ఈ ఉక్సు పట్టి వేసేటప్పుడు కుట్టుకు వదిలిపెట్టి ఇగో డాట్ వరకు పెట్టాలి. సాగదీయొద్దు. మెయిన్ ఈ పాయింట్ను మనం లాగద్దు, ఎందుకంటే క్రాస్ కట్టింగ్ కదా, లాగితే క్రాస్ అయిపోతుంది, సాగుదు వల్ల ఎక్కువ వచ్చేస్తుంది. అయితే ఇది మెజర్మెంట్ అయితే కరెక్ట్గా ఉంటుంది.
ఇది ఫాలో కండి. ఈ ఈ డాట్ వరకు అయితే మనం ఇలా లైన్ వేసుకుందాం. వేసుకొని ఇది కూడా కింద ఇలా లైన్ వేసుకొని మనం ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వన్ ఇంచ్ పెట్టుకుందాం. ఈ ప్లేస్ నుంచి ఇప్పుడు మనము నెక్ కొలుసుకొని ఉక్స్ పట్టి పొడవు కొలుసుకొని దీనికి కలుపుకోవాలి. ఇది మిస్టేక్ చేస్తాం. ఇది ఒక్కసారి చూడండి, గమనించండి. చాలా మంది ఉక్సు పట్టు పట్టుకోవాలి, వేరేది కాజా పట్టి పట్టుకొని రౌండ్ రావట్లేదు, అది పెద్దగా ఉంది, నెక్ పెద్దగా అవుతుంది అంటారు. సేమ్ ఇది కుట్టుకు వదిలేసి కుట్టు ప్లేస్ నుంచే పెట్టుకోవాలి. ఇలాగా ఈ లైన్ కు టచ్ అయ్యే వరకు తిప్పుకోవాలి. ఇలాగా లైన్ కు టచ్ అయ్యే వరకు తిప్పుకొని ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చేసుకొని ఇలాగే బట్ట ఉంచేసుకొని ఇక మన క్రాస్ పట్టి ఏడుందో ఇక్కడ వరకు పెట్టి దీనికంటే మనం ముప్పావు ఇంచు ఎక్కువ ఉంచుకోవాలి, ఒక వేలంతా. ఇది మన వన్ ఇంచ్ కంటే కొంచెం తక్కువ ఉంటుంది ఇలా పెట్టుకుంటే. ఎందుకోసము ఇక్కడ డాట్ వేయనీకి నెక్కు కుట్టనీకి రెండుటికి యూజ్ అవుతుంది కాబట్టి, ఇక్కడ క్రాస్ పట్టి కుట్టనీకి ఇక్కడ డాట్ వేయనీకి యూజ్ అవుతుంది కాబట్టి ఒక వన్ ఇంచు ముప్పావు ఇంచు ఎక్కువ పెట్టుకోవాలి. ఈ ముప్పావు ఇంచు ప్లస్ నుంచి ఇక్కడికి కలిపేసుకోవాలి. ఇట్లా కలిపి ఇది దీంట్లో కలిపేసేయాలి. ఇది ఇక్కడ కలవాలి. ఇది కలవకపోవడం వల్లనే మన సైడ్ కుట్లు ఎక్కువ తక్కువ అవుతాయి. ఇలాగా
తీసుకున్న లైన్ కంటే కొంచెం పైకి ఉండాలి.
పైకి ఉండాలి. ఇలాగా మనం బాక్స్ వేసుకుంటాం కదా, బాక్స్ వేసుకున్న దానికి షేప్ బయటకు రావడం వల్ల మనకు రౌండ్గా నెక్ అయితే రౌండ్ వస్తుంది, లేకపోతే వీలాగా అనిపిస్తుంది. ఇది
ఎందుకంటే అక్కడ కుట్టుకెళ్ళిపోతుంది.
ఇక్కడ ఇలా తగ్గించుకోవాలి, ఇక్కడ ఇలా తగ్గించుకోవాలి.
తగ్గించుకుంటాం.
నెక్ కరెక్ట్గా వి షేప్ రాకుండా రౌండ్ వస్తుంది. ఇలా కట్ చేసుకోండి. ముందు భాగం నెక్ వి లాగా రాకుండా రౌండ్ వస్తుంది. ఈ త్రీ పాయింట్స్ గుర్తుంచుకోండి. ఇది మాత్రం టూ ఇంచెస్ పెట్టుకుందాం, ఇది చాలా సన్నగా ఉంది ఈమె. మళ్ళీ ప్లస్ ఇది కూడా టూ ఇంచెస్ సరిపోతుంది. ఇగో ఇది త్రీ అండ్ హాఫ్ సరిపోతుంది. ఓకే, ఇదిగోండి, ఇది టూ ఇంచెస్, ఇది టూ ఇంచెస్, ఇది త్రీ అండ్ హాఫ్. ఇలా బేస్ చేసుకొని మనం డాట్స్ అయితే సన్నగా ఇలాగా డ్రా చేసుకోవాలి. మంచిగా ఫినిషింగ్తో సహా ఫ్రంట్ పార్ట్ అనేది అద్దినట్టు మనకు కుచ్చు రాకుండా సంకపాట్ల కానీ క్రాస్ పట్టి పక్కలకు వేసేటప్పుడు కానీ ముందు భాగం నెక్కు దగ్గర కానీ ఏ ప్రాబ్లం లేకుండా ఈ చిన్న మార్పులు చేసుకోవడం వల్ల ముందు భాగం చాలా బాగా వస్తుంది. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే అడగండి. కొత్తగా చూసేవాళ్ళు, నేర్చుకునే వాళ్ళకు మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి ఫాలో కండి. మీరు కొత్తగా చా నేర్చుకోవడానికి కూడా ఉపయోగపడతాయి వీడియోలల్లో. అంటే ట్రైనింగ్ క్లాసులు బయటకు ఎక్కడికో వెళ్ళి తీసుకోకుండా ఇక్కడే తీసుకోవచ్చు అన్నట్టు. Okay, bye friends.